Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి ఆలయ అనుబంధ దేవాలయమైన శ్రీ వీరాంజనేయ స్వామి వారి బాలాలయ మహోత్సవం ఘనంగా జరిగింది. ఎన్ఆర్ఐ అనిల్ సహకారంతో 1,10,00,000 రూపాయలతో ఆలయ పునర్నిర్మాణం చేపట్టడం జరుగుతోంది. కాగా శ్రీ వీరాంజనేయ స్వామి వారి బాలాలయ మహోత్సవం పూజ చివరి రోజు సోమవారం బాలాలయ స్వామివారి విశ్వరూప దర్శనం, యాగశాల ఆరాధన, హనుమంత వాహనం, ప్రాయశ్చిత్త హోమం, మహాపూర్ణాహుతి, మహాకుంభ ప్రోక్షణ, అగ్ని ఉద్వాసన మొదలగు పూజలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Puthalpattu శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో పెంచల కిషోర్, ఈఈ వెంకటనారాయణ, ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, సూపరింటెండెంట్లు వాసు, ఆలయ ప్రధానార్చకులు భట్టాచార్య, స్థానిక నాయకులు, అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
విశిష్టమైనటువంటి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటగా ఆలయ ప్రాంగణంలోని ఆంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం కోసం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా బాలాలయ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఆలయాన్ని పునర్నిర్మించాలంటే శాస్త్రోక్తంగా జీర్ణోద్ధరణ జరిగినటువంటి ఆలయాల్లో బాలాలయం జరిపి ఆ తరువాత ఆలయాన్ని పునర్నిర్మించడం అనేది సాంప్రదాయం. అర్చకులు, పండితులు, పెద్దల నడుమ, అధికారుల నడుమ ఈరోజు బాలాలయ మహాసంప్రోక్షణ జరిగింది. రేపటి నుంచి ఆలయ పునర్నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతాయి. ఈ ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్నటువంటి దాతలకి కాణిపాకం ఆలయం తరపున, ఉభయదారుల తరపున, Puthalpattu నియోజకవర్గ ప్రజల పక్షాన, నా పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ వరసిద్ధి వినాయకుడు.
ఓం నమో నారాయణాయ.
దగ్గర రండి సార్, మీరు దగ్గర రండి, దగ్గర దగ్గర రండి సార్.
స్వస్తి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానమునకు అనుబంధ దేవస్థానమైన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో గత 3 రోజులుగా బాలాలయ ప్రతిష్ఠ మహోత్సవము ఈరోజు అనగా 3/2/2025 సోమవారం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు బాలాలయ సంప్రోక్షణం శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారము దిగ్విజయంగా శ్రీయుత కార్యనిర్వహణాధికారి మరియు ఉప కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మరియు మన ఎమ్మెల్యే మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో పుర ప్రజల సమక్షంలో ఉభయదారుల సమక్షంలో నిర్విఘ్నంగా జరిపించినాము.
స్వాములు కూడా కనిపిస్తారు సార్.
తదుపరి హనుమ జయంతి రోజు స్వామి పునఃప్రతిష్ఠ ఉంటుంది.
లైటింగ్ అది మళ్ళీ పెంచుకోవచ్చు,
అవును, జూన్ నెలలో సందర్భంలో ఇంకా వీలైన త్వరలో కూడా పునఃప్రతిష్టాపన జరుగుతుంది, చేస్తాం.
మళ్ళీ పెంచుకోవచ్చు.